ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లాలోని కార్యాలయానికి సంబంధించి పట్టణంలో వివిధ పారిశుద్ధ పైపులు, పైపు లైన్లు, బిల్డింగ్ సంబంధించి పదహైదు మంది కాంట్రాక్టర్లు తొమ్మిది నెలల క్రితం పనులు పూర్తి చేశారు. అయితే వాటికి సంబంధించిన బిల్లుల విషయం అధికారులకు మొరపెట్టుకున్నప్పటికీ పట్టించుకోకపోవడంతో ఈ రోజు ఆగ్రహం చెందిన కాంట్రాక్టర్లు అకౌంట్ సెక్షన్ లోని ఫర్నిచర్ ను ధ్వంసం చేశారు. తమకు బిల్లులు రాకపోవడంతో ఆవేశంతో చేసినట్టు కాంట్రాక్టర్లు చెప్తున్నారు. దీనిపై మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ ఎన్నికల విధులు అధికారులు ఉండడంతో జిల్లాలోని పనులు పూర్తి కావడం లేదని, ఇక్కడైతే పనులు పూర్తి చేస్తామని, ఇక్కడి నుంచి బిల్లులకు చెందిన మంజూరు రావడం లేదని ఆయన తెలిపారు. Bytes contractor municipal commissioner.
Hello hello
చెప్పండి.
సీల్ వర్క్లు చేశాము, రెండు రెండు కోట్ల వరకు బిల్లులు రావాలా. ఆ రాష్ట్రం అంతా బిల్లులు పడుతున్నాయి థర్టీ ఫస్ట్ మార్చ్కి. ఇక అడిగితే అదిగో ఇదిగో అంటాం, ఒకరి మీద చెప్పుకుంటూ కమిషన్ల కోసము మా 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 జీతం మా జీవితాలు ఆడుకుంటున్నారు. వాళ్ళకి వాళ్ళకి మాత్రం జీతం రాకపోతే ధర్నాలు చేస్తారు. మాతో పనులు చేపించి ముక్కుపిండి ఒక కౌన్సిలర్ కానీ చైర్మన్ కానీ వైద్య ఎవరు మా మమ్మల్ని అడిగిన పాపాన వాళ్ళు అప్పుడే మేము ఎంటపడి చేపించండి. ఇప్పుడు కమిషనర్ అడిగితే కేసులు పెడతాము మీ మీద అంటే పెట్టండి, ఆడే ఉంటాం పోయి, ఇబ్బంది లేదు. కేసులు భయపడే కాదు మేము, ఏమి మా బిల్లు ఇవ్వకుండా కేసులు పెడతారంట. ఇవన్నీ జరుగుతున్నాయండి. ఇంత ఘోరం ఏడ మున్సిపాలిటీ లేదు, ఈ ఇంత ఘోరం యా మున్సిపాలిటీ లేదు, ఎక్కడా లేదు. అన్ని మున్సిపాలిటీ బిల్లులు పడుతున్నాయి. కొన్ని చిన్న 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 రెండు కోట్ల దాకా బిల్లులు రావాలి తొమ్మిది నెలల నుంచి పేమెంట్ వల్ల.
మీకు ఎన్ని అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి రాలా? తొమ్మిది నెలల నుంచి. అంటే కొంచెం కూడా రాలేదా మీకు?
థర్టీ ఫస్ట్ లోపల బిల్లులు ఇవ్వాలా కాబట్టి గవర్నమెంట్ అయితే కొంచెం వేస్తా ఉంది. అది కూడా మాకు హాని చేసినారు.
ఓకే ఓకే.
అకౌంటేషన్ ప్రీ ఆడిటింగ్ మీద ప్రీ ఆడిటింగ్ అకౌంటేషన్ చెప్పుకుంటున్నారు.
అది మీకు కాదు, ఇంకోటి ఆ, ఎంతమంది చేశారు కాంట్రాక్టర్స్ దీంట్లో?
మేము పదిహేను మంది చేసినాము.
పదహైదు మంది. ఓకే.
ఏమన్నా ఉన్నాయా?
ఆన్లైన్ ఉంటుంది.
ఇక్కడ ఆఫ్లైన్ కూడా ఉందంటున్నారు కదా.
ఆఫ్లైన్ ప్రీ ఆడిట్ అనేది ఏంటంటే ఇక్కడ లోకల్లో ఆల్రెడీ మనకి ఆ, ఇక్కడ ఇంటర్నల్ ఆడిటర్ ఒక ఆయన ఉన్నారు. సో ఇంటర్నల్ ఆడిటర్ వాళ్ళు చెప్తున్నది ఏంటంటే మాకు ఆన్లైన్లో ఫైల్ వచ్చేసరికి ఆ, ఇది మాకు ఆన్లైన్లో ఫైల్ వస్తుంది, ఆన్లైన్లో ఫైల్ మేము ఇవన్నీ వెరిఫై చేయాలి. మళ్ళీ ఒక క్వరీ పడింది అనుకో, ఇప్పుడు ఆన్లైన్లో ఫైల్ పెట్టేటప్పుడు.